Two point five అన్నా.
ఆగండి సార్, ఆగండి, ఒక నిమిషం ఆగండి. కలెక్టర్ గారా లేకపోతే
మున్సిపల్ నుంచి వచ్చింది మా సార్ ఉన్నారు.
దేనికోసం చెప్పండి. ఇప్పుడు నా ఇల్లు ఇన్ని ఇప్పుడు ఇన్ని రోజులు మెజర్మెంట్ తీసుకొని కాదు సార్,
మీరు ఏమన్నా ఉంటే ఆఫీస్ రండి. ఏమన్నా ఉంటే ఆఫీస్ రండి.
చెప్పండి మరి నేను ఏం తప్పు చేసినా కలెక్టర్ గారు ఇట్లా మీరు అంటే మనుషులను బతకనీయమంటారా వద్దంటారా చెప్పండి.
అదే ఆఫీస్ రండి.
మీరు ఆగండి, ఎందుకు వచ్చారు? నా ఇంట్లో పర్మి నా పర్మిషన్ లేకుండా ఇంటికి ఎట్లా వచ్చారు చెప్పండి.
సార్ మీ మీ కాన్ఫరెన్స్ తీసుకొని లోపలికి వస్తాం
ఎవరు చెప్పిరు? ఎవరు చెప్పారు? మీరు ఆగండి, ఆగండి. మీరు ముందు
మీరు ఏమైనా ఉంటే మున్సిపాలిటీకి రండి.
సార్. మీరు ఏమంటే ఆఫీస్కి రండి సార్.
మీ నా నా పర్మిషన్ లేకుండా ఇంటికి ఎట్లా వస్తారు?
మీరు ఏమన్నా ఉంటే మున్సిపాలిటీ
నేను అడిగే తీసుకున్నాం సార్.
మీ మీ అవునా?
ఆహా పిలిచినా మీ
పిలిచి ఆఫీస్
బతక అక్కడ కాదండి.
ఆగండి ఆగండి ఆగండి.
మీ పని పర్సన్ చేస్తే
మీ కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఎవరిని బతకలేడా? మీ కలెక్టర్ sandeep kumar jha మీ మహేందర్ రెడ్డి చెప్పినట్టు వింటారా లేకపోతే ఏంది?
మీరు ఏమన్నా ఉంటే
ఎట్లా వస్తారు నా ఇంట్లోకి?
సార్ సార్ ఇక్కడ కలెక్టర్ గురించి మాట్లాడలేము, ఆఫీస్కి రండి సార్. ఆఫీస్కి వచ్చి మాట్లాడండి.
మీరు ఎట్లా వచ్చారు నాకు పర్మిషన్ లేకుండా? నా ఇంట్లోకి ఎట్లా వస్తారు?
మీరు లోపల అడిగే తీసుకున్నాం సార్, అడిగే తీసుకున్నాం,
నన్ను అడిగే నోటీస్ ఇవ్వాలి గాను, నోటీస్
అడిగినా వాళ్ళని అడిగినాం
నేను అడిగే తీసుకున్నాం
ఇవ్వాలి కదా. ఇది అవి కక్ష సాధింపులు.
వాళ్ళని అడిగినామండి వాళ్ళని అడిగినాము.
సార్. దీనికి నోటీస్ అవసరం లేదు సార్.
ఉద్యోగులు ఉద్యోగ ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారని వార్తలు రాస్తే ఇంత కక్ష సాధింపు చేయరా?
సార్ దీనికి నోటీస్ అంటే ఏమి ఉండదు సార్.
ఇదేనా మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో లీడర్లు చెప్పినట్టు మీ అధికారులు చెప్పినట్టు?
జస్ట్ నేను తీసుకు
మీరు ఆగండి సార్. మీరు ఎందుకు వచ్చిన వచ్చిన సందర్భం చెప్పండి సార్.
మీరు ఏమైనా ఉంటే ఆఫీస్ రండి కదా, ఆఫీస్ రండి కదా.
నా ఇంటికి వచ్చారు కదా, దేనికో దేనికోసం వచ్చి చెప్పండి నాకు ముందు.
మీరు ఇక్కడ పబ్లిక్ లో న్యూస్ చేయడం కదా. ఏమైనా ఉంటే
సార్ దీనికి
ఆగండి, దేనికోసం వచ్చారు?
ఆఫీస్ రండి కదా, రండి.
మా కమిషనర్ ఆర్డర్ వచ్చినప్పుడు వచ్చాం సార్.
మీరు దేనికోసం నా ఇంటికి పర్మిషన్ లేకుండా చెప్పాలి కదా మీరు.
అదే
చెప్పండి సార్, చెప్పండి ప్లీజ్.
అడిగినామండి అడిగినామండి ఏమైనా ఉంటే ఆఫీస్
సార్, కాన్ఫరెన్స్ తీసుకుని వచ్చాం.
మీరు ఏ నాకు నోటీస్ ఇవ్వండి, ఎందుకు వచ్చారు? నాకు నోటీస్ ఇవ్వండి.
రండి, ఆఫీస్ ఇస్తాం.
అరే మీరు ఎందుకు వచ్చి నోటీస్ ఇవ్వండి. ఇదా మీ మీద కలెక్టర్ గారిది.